ప్యాకింగ్ అయితే అయిపోయింది, లగేజ్ ఇదంతా. ఇంకెప్పుడు ఇదంతా తీసుకెళ్ళి కార్లో అయితే పెట్టేసేయాలి.
Welcome to my channel Vanitha Smiley Lifestyle. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇంక ఇక్కడైతే ఏంటి పొద్దు పొద్దున్నే లగేజ్ సర్దేసుకొని చూపించేస్తుంది అనుకుంటున్నారా? ఇక్కడైతే మేమైతే ట్రిప్ వెళ్తున్నాం అనమాట. ఇంకా ఆ రోజైతే షూట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది వీడియో అయితే ఫుల్గా చూసేయండి, మీకు అర్థమైపోతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేసి మన వీడియో అయితే కంటిన్యూ చేసేయండి. ఇంక ఇక్కడైతే మొత్తం ప్యాకింగ్ అంతా అయిపోయింది. ఇంకా కారులోకి అయితే పెట్టేసేయడమే. ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము.
కుట్టి అయితే ఇంకా పడుకొని ఉందన్నమాట. అది ఇప్పుడు లేస్తుంది. కారులోకి వెళ్ళాక జస్ట్ అలా రెడీ చేసేయడమే. ఫేస్ ఎంత చాలా పెద్దగా కనిపిస్తూ ఉంది. Hi, good morning.
ఇంకా ఇక్కడైతే లగేజ్ అంతా అయితే కిందకైతే తీసుకొచ్చేసాం అనమాట. ఇంక ఇదైతే ఇంకా కార్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మార్నింగే ఎర్లీ ఎర్లీ మార్నింగ్ అప్పుడంతా క్లైమేట్ కూడా చాలా చేంజ్ ఉండింది అనమాట. ఫుల్ చల్లగా ఉండింది క్లైమేట్ అంతా. ఇంకా చలిబుట్టిపోతూ ఉంది. చూడండి, మీకు చూపిస్తాను.
కేసు జోబులు వేసుకో. కప్ప కరుసుకుపోదండి, చల్లగా ఉందా?
ఇది పెడతా వెచ్చగా.
ఇక్కడ పెట్టేయచ్చు కదా, మోసుకుపోయాడే.
కాదు, ఇక్కడ తీసుకొస్తాను.
ఆహా, అది మోసుకుపోయాడా? అబ్బా చల్లగా ఉంది. అటు చాటు నుంచి గట్టి పెట్టేసి, గట్టి పెట్టేసి. అబ్బా చల్లగా ఉంది. సన్ రైజింగ్ అనమాట ఇప్పుడే. చూడండి, అబ్బా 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 చూడండి, అబ్బా చాలా ఫ్రెష్గా ఉంటుంది కదా ఇలా సన్ రైజెస్ పడుతున్నప్పుడు. కార్ అయితే వచ్చేసింది. ఇంకా మన లగేజ్ తీసుకెళ్ళిపోదాం.
డ్రైవర్ దిగారు, ట్యాక్సీ డ్రైవర్. అట్లే వచ్చాడు ట్యాక్సీ డ్రైవర్లు వస్తారు చూడు కరెక్ట్గా. వాళ్ళ అది అట్లే తెలుసుకొని వచ్చేసేదని వచ్చేస్తారు. పడదా అటు పక్క కన్నా అది వణుకుండే.
సరే బాయ్ కుట్టి, బాయ్ చెప్పు.
చాలా వచ్చేసింది కుట్టి.
వస్తుందా?
ఎవరు కుట్టియా? వస్తా వద్దులే, రెడీతో ఉందా?
చలేస్తుందంట, ముందు తీసుకో. వణుకుతుంది నాకు, వణుకొస్తుంది నాతో పాటు.
ఏసై ఏసై కళ్ళు చూడు అటు పెట్టి చెప్తున్నా పెద్ద ముసలి. అమ్మో బాయ్ బాయ్. నీ దాంట్లో కనెక్ట్ చేయకూడదా?
కుట్టి బాయ్.
నా దాంట్లో వీడియో తీసుకోవాలి. చూడు పిచ్చి పిచ్చిగా ఉంది కట్టి. అది కొంచెం వాటర్ బాగా ఎక్కువ పడతాయి పప్పుచారులో పోసి తాలింపు అదే
అన్నీ పెట్టావా? కొంచెమే ఉంది.
ఓకే
బాయ్ బాయ్.
అమ్మ డ్రెస్ మార్చుకున్నా.
డ్రెస్ మార్చుకున్నావా? నువ్వెందుకు కళ్ళు అట్లా పెట్టా? బాగా పెట్టు. ఇంక ఇక్కడైతే మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇక్కడ కుట్టి ఫేస్ అయితే చూసారు కదా, పీక్కపోయినట్టు బాగా అలా లోతుగా అట్లా ఉండిపోయాయి. ఎందుకు అంటే కొంచెం అదే కోల్డ్ చేసిందనమాట కుట్టికి, ఇంకా అందుకని ఫేస్ అంతా పీక్కపోయినట్టు అలా డల్గా ఉంది. ఇంకా అందుకే అలా కనిపిస్తూ ఉంది. ఇంకా కుట్టినైతే ఇంకా కార్లోనే జర్నీలోనే రెడీ చేసేస్తానమాట. చూద్దురు మీరు, తర్వాత తెలుస్తుంది. ఇంక ఇక్కడైతే జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది చూస్తూ ఉండండి, వీడియోలు అయితే చెప్తాను.
ఇంక ఇక్కడైతే ఇంకా మేము ఒక్కళ్ళమే అయితే వెళ్ళట్లేదు అనమాట. ఇంకా వేరే ఫ్రెండ్స్ కూడా ఆఫీస్ ఫ్రెండ్స్ ఉన్నారనమాట. వాళ్ళు మేము ఇంకా 2 ఫ్యామిలీస్ అయితే ట్రిప్ అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇద్దరు ఒకే కారులో కాబట్టి ఇంకా డ్రైవింగ్స్ అవి కొంచెం షేర్ చేసుకుంటా వెళ్ళొచ్చు అని చెప్పి ఎవరికి బర్డన్ ఉండదు కదా.
కుట్టి ఏం తింటావు? కుట్టి
ఇడ్లీ, పలావ్, పూరి,
దోశ దోశ
దోశ, తట్టే ఇడ్లీ,
తట్ట ఇడ్లీయా? తట్ట ఇడ్లీ
ఇడ్లీ ఒక ప్లేటు, తట్ట ఇడ్లీ
నాకు ఇడ్లీ తట్టే ఇడ్లీ మాత్రం ఇది.
లేదా ఉందా?
తట్టే ఇడ్లీ, టమాటా బాతు, పూరి, పూరి సాగు.
ఓకే, ఇడ్లీ.
హాయ్ ఫ్రెండ్స్, చెప్పు. దాని కళ్ళు ఇట్లా పెడుతుంది చూసావా?
హాయ్.
కుట్టి చూడు.
ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఆగామన్నమాట. ఇంక ఇక్కడ హైవే పక్కనే ఉంది. ఇంకా అందుకని ఈజీగా తొందరగా చేసేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోవచ్చులే. మళ్ళీ లాంగ్ వెళ్ళిపోయి కొంచెం లేట్ అవుతుంది, మళ్ళీ పిల్లలు ఉన్నారు కాబట్టి ఎక్కువసేపు కూడా ఉండలేము, వాళ్ళకి ఆకలేస్తుంది కదా. ఇంకా అందుకని ఇంకా సైడ్ ఆపేసి ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకా ఇక్కడైతే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఏంటంటే ఆర్డర్ పెట్టాము, అక్కడ ఏదో ఐటమ్స్ చెప్పారు కదా అవైలబుల్ ఏమేమి ఉన్నాయి ఏంటి అని. ఇక తట్టా ఇడ్లీ అను, ఇంకా బాత్ టమాటో బాత్, ఇంకా ఏటో చెప్పారు కదా పూరి అవి. ఇంకా కుట్టి ఏమో అసలు దగ్గొస్తుంది పూరి పెడితే అని చెప్పి వద్దులే అని చెప్పి ఇడ్లీ పెడదామని సింపుల్గా అయిపోతుంది, కొంచెం ఈజీగా అరుగుతుంది, పిల్లలకి కొంచెం మంచిది కదా, పొద్దున్నే లైట్గా తినిపించేసుకుందాం చాలు అని చెప్పి. జర్నీ కాబట్టి ఎక్కువ కూడా తినిపించలేము, ఎందుకంటే వామిటింగ్స్ అయిపోతాయి అలా అలా ఉంటుంది కదా. ఇంకా అందుకని చెప్పి లైట్ లైట్గా తినేసి అందరు కూడా ఇంకా లైట్గా తినేసి స్టార్ట్ అవ్వచ్చులే అనుకున్నాం. కానీ ఇంకెక్కడ ఈ కుట్టి అసలు ఇడ్లీ పెడితే ఇడ్లీ మేము తినాల్సి వచ్చింది, మళ్ళీ పూరియే కావాలని చెప్పింది. ఇంకా కొంచెం పూరి అయితే మళ్ళీ పూరి ఆర్డర్ పెట్టినట్టున్నాను నాకు తెలిసి, మళ్ళీ ఇంకో ప్లేట్ పూరి పెట్టి ఇంకా మళ్ళీ అంత ఇంట్రెస్ట్ మళ్ళీ అడుగుతుంది అంతే, అడుగుతుంది మళ్ళీ తినదు. ఇంకా ఎంతో హాఫ్ వన్ తిన్నట్టుంది నాకు తెలిసి. ఇంకా అంతే, ఎక్కువ కూడా పూరి ఏంటంటే అరగదు కదా, అందుకని నేను అంత ఇంట్రెస్ట్గా పొద్దున్నే ఆయిల్ ఫుడ్ మళ్ళీ ఎందుకులే అని చెప్పి నేనైతే వద్దని చెప్పినా ఎంత చెప్పినా కానీ ఇడ్లీ అయితే నోరు కూడా తెరవదు. చూస్తూ ఉండండి మీరు తెలుస్తుంది అసలు ఎలా చేసింది. నోట్లో బయట పెట్టేసి ఊసేస్తూ ఉంది, అసలు తిననంటే తిననని చెప్పింది. ఇంకేం చేస్తాము, ఇంకా గోల గోల చేస్తుండేసరికి సరేలే అని చెప్పి ఇంకా ఆమెకి ఇష్టమైంది పెడదాంలే అని చెప్పి పూరి అయితే పెట్టేశాము.
నువ్వు తిను మమ్మీ. తినిపించడానికి అవ్వదు కదా మమ్మీకి.
దా, నేను తినిపిస్తాను దా.
తిని చూద్దాం.
కర్రీ కావాలి చెప్పు.
ఏం కాదు, పూరి వద్దు, పలావ్
అమ్మ దగ్గు చూడు, పూరి తింటే దగ్గు వచ్చింది.
కర్రీ చేసినాక
రావడానికి
ఇది తింటారా?
పూరి కూడా తింటదేమో దీన్ని.
పట్టు
ఆ?
తింటది కదా నూనె మళ్ళీ.
నూనె ఆయిల్ అని అన్నయ్య. Okay okay.
దగ్గు వస్తుంది.
ఆ.
చూపి చూపి చూడు చూడు చూడు.
లేకపోతే పలావ్ తింటుంది.
అర్థం తిను, ఒక్క ముక్క కూడా తినవే.
అయిపోతుంది.
ఇది చూడవే.
పూరి తింటే దగ్గు వస్తుంది.
ఇంగో.
మనకైతే మంచిగా పూరి కర్రీ ఇస్తున్నాడు, ఏడేందో చట్నీలే.
ఆ, అవును, పచ్చడి ఏదో ఇడ్లీ చట్నీ ఇచ్చాడు.
అదే.
చట్నీ బాగానే ఉంది.
ఇంక ఇక్కడేమో ఇంకా అలాగా తింటూ మాట్లాడుకుంటూ అలా కానిచ్చేసామన్నమాట. మళ్ళీ ఎక్కువసేపు కూడా ఆగలేము, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతుంది, అందుట్లో చాలా జర్నీ చేయాలి కాబట్టి. ఇందాకటి నుంచి జర్నీ జర్నీ అంటున్నాను, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని చెప్పలేదు కదా. కేరళ అనమాట. ఆల్రెడీ ఒకసారి వెళ్ళాము కేరళ.
నాకు ఇది ఫేస్లో నాకు ఇడ్లీలు మేము పూరీలు ఆమా సరిపో. ఇడ్లీలు తినేస్తున్నాం పూరి.
ఇడ్లీలు తినాల్సిన వాళ్ళు పూరి, పూరి తినాల్సిన వాళ్ళు ఇడ్లీ అంట.
ఇడ్లీ.
దానికోసమని ఇడ్లీ పెట్టారు. అది ఇడ్లీ వద్దంట.
ఇంక ఇప్పుడైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాము, అయిపోయింది. ఇంక మళ్ళీ అయితే జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇక్కడ చూడండి దగ్గుతూ ఉంది లైట్గా. అందుకే ఎందుకు ఆయిల్ ఫుడ్ అని చెప్తాను. ఆయిల్ ఫుడ్ తింటే ఇంకా పొర దగ్గులాగా అట్లా వస్తూ ఉంటుంది కదా. ఇంకా అందుకని ఎంత సింపుల్గా కొంచెం ఒక హాఫ్ ఇడ్లీ తిన్నా సరిపోతుంది అనమాట జర్నీ కాబట్టి అని అనుకుంటే ఎక్కడ గోల గోల చేస్తూ ఉండింది. ఇంకా అలా కానిచ్చేసాం ఎట్లో కట్లా. ఇంక ఇక్కడైతే ఏదో అడవిలాగుందనమాట, ఫారెస్ట్లో నుంచి వెళ్తున్నట్టే ఉంది మొత్తం. ఇదంతా ఫారెస్టే అంట. ఇంకా చూడండి అసలు ఇప్పుడు వెళ్ళేటప్పుడు కాకుండా వచ్చేటప్పుడు అయితే మాత్రం మాకు ఎలిఫెంటు, పీకాక్స్ ఇవన్నీ కనిపించాయి.
ఏ కారస్ కట్ మార్కొడెళ్ళంట.
ఇదిగో చెక్క
ఇక ఇవన్నీ
ఏదో నిజమే, బొబ్బర్లు తీయి వీడియో.
తీస్తాను. ఎంత ఇది?
ಅದು ಚಿಕ್ಕದಿದೆಯಾ?
ఇది హనీయా ఏంటి? హనీయే.
పని
పైనాపిల్ బాగా వాసన వస్తుంది.
మీరు తెచ్చెళ్ళారు, అది జిగురుగా ఉంటుంది అదోలాగా. తొందరలో అయితే బాగుంటుంది.
ಇದು ಚೆನ್ನಾಗಿದೆಯಾ? ಹೌದಾ? ಚಿಕ್ಕದೊಂದು
ఇక్కడ నుంచి ఫోటో తీసుకుంటా. కాలుతుందా?
ಎಷ್ಟದು?
నువ్వు తీసుకోమా లోకి, అది ఇష్టం అని అడుగుతాను.
క్యాన్
కేక్ కొట్టుతున్నా.
క్లాప్స్ కాదు, క్లాప్స్.
ఇంక ఇక్కడైతే ఇంకా అట్లా సాంగ్స్ పెట్టేసుకున్నా, ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తూ అలా పోతా ఉన్నా. ఇంక చాలా కుట్టి మాత్రం చాలా అదే సన్నగా అయిపోయింది కదా.
చూడుమా.
వావ్. ఏయ్ షట్. ఏయ్ షట్. షట్. ఏయ్.
ఇంక ఇక్కడ వ్యూ మాత్రం చాలా బాగుంది కదా చూడండి. అందుకనే నేను ఇంకా సరే తీద్దాము వీడియో స్టార్ట్ చేద్దాం అన్నట్టు మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. అలా స్టార్ట్ చేయడం ఆఫ్ చేయడం ఇట్లే సరిపోతూ ఉంది. ఇంక ఇక్కడేమో కారుకి అడ్డంగా ఒక మేక అనమాట. అది అసలు పడుకొని అసలు లెగవనే లెగవట్లేదు. హారన్ కొట్టినా మనిషి వెళ్ళి తరిమినా కానీ అసలు లెగవట్లేదు, అంత ఘోరంగా అది అడ్డంగా పడుకొని ఉందన్నమాట. ఇంకా అది అట్లే గోల చేస్తా ఉంది. ఇంకా అది ఆమె ఇప్పుడు వచ్చింది, అదే గేదెలు కాసుకునే ఆమె ఇప్పుడు చిన్నగా వస్తూ ఉండింది అనమాట. ఇంకా అట్లాగా మంచిగా సాంగ్స్ పెట్టుకుంటూ ముచ్చట్లాడుకుంటూ ఇలా ఫారెస్ట్ గుండా వెళ్తూ ఉన్నాం అనమాట. మధ్య మధ్యలో హౌసెస్ అక్కడక్కడ ఊర్లాగా వస్తూ ఉంది, మళ్ళీ ఫుల్ ఫారెస్ట్ అనమాట. ఇంకా అలాగా జర్నీ అయితే సాగిపోయింది. లాస్ట్ బార్డర్ కూడా ఉంటుంది మనకి, తెలంగాణ సారీ తమిళనాడు కేరళ అనమాట బార్డర్. ఇటు అడుగు పెడితే అది, ఇటు అడుగు పెడితే నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంక ఇంటి దగ్గర ఉంటే మాత్రం ఇంకా అట్లా ఇట్లా ఆడుకుంటా అటు ఇటు తిరుగుతా అట్లా కొంచెం కుదురు అట్లా చేసుకుంటా ఎట్లాగట్లా ఉండేవాళ్ళు కదా. ఇంక ఇక్కడ కారులో అంటే ఇంకా పొద్దున్నుంచి నైట్ వరకు జర్నీ కాబట్టి ఇంకా కారులో ఏదో అక్కడ పడేసినట్టు అట్లా అట్లా కూర్చొని ఉండాలంటే పిల్లలకి మనకే చిరాకుగా ఉంటుంది. ఇంకా పిల్లలు ఆడేవాళ్ళు, ఇంకా వాళ్ళకి ఇంకా చాలా చిరాకుగా ఉంటుంది కదా. ఇంకా అట్లాగా వాళ్ళకి టైం పాస్ చేస్తూ అట్లా మాట్లాడుతూ కాసేపు నాతో ఆడుకునిద్ది, కాసేపు వెనక్కి వాళ్ళకి వాళ్ళ అక్క వాళ్ళతో ఆడుకుంటుంది అనమాట. వెనక బ్యాక్ సైడ్ ఇంకా వేరే ఫ్యామిలీ అన్నాను, 2 ఫ్యామిలీస్ అన్నాను కదా, వాళ్ళు ఇద్దరు గర్ల్స్ అనమాట, అమ్మాయిలు. ఇంకా వాళ్ళు కూడా ఏమో అమ్మాయి కాబట్టి ఇంక ముగ్గురు మంచిగా ఎంజాయ్ చేశారన్నమాట. ట్రిప్ మొత్తం మీద మాకంటే వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేశారు. ఇంక ఇది ఎక్కడో అర్థమైందా ప్లేస్ అయితే. ఇదైతే కోయంబత్తూర్ అనమాట. శివుడిది అక్కడ పెద్ద ఉంటది కదా స్టాచ్యూ, ఇంకా అక్కడికైతే వచ్చాము. ఇంకా చూద్దాము అని చెప్పి, ఇంకా ఎలాగో దారిలోనే కదా ఇంకొంచెం లోపలికి వస్తే అవుతుంది, ఇంకా అందుకనైతే వచ్చి చూస్తా ఉన్నాం, చూద్దాము అని చెప్పి వచ్చామన్నమాట.
చక్కెర చక్కెర.
నాది శివరాత్రికి ముందు అప్పటి వీడియోలు ఇప్పుడు పెడుతున్నాను నేను.
ఇక్కడ చూడు.
మా గ్యాంగ్, లేడీస్ గ్యాంగ్.
ఇక్కడ బట్టలు పెడితే పరిస్థితి ఏంటంటే రేపు సాయంత్రం
నేను షాక్ అయినా. మేమైతే కరెక్ట్గా శివరాత్రి రేపనంగా ఈరోజు స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా ఓకే మనం వెళ్ళే దారిలోనే కోయంబత్తూరు కూడా ఇంకా అక్కడ స్టాచ్యూ అదంతా చూడొచ్చులే అని చెప్పి ఇంకా వెళ్ళామన్నమాట. అటు మొత్తం అంత స్టేజ్ అదంతా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు, మంచిగా డెకరేట్ చేయడం అదంతా బాగుండింది అనమాట. ఓ 10-15 మినిట్స్ అయితే స్పెండ్ చేసేసి మేమైతే మళ్ళీ రిటర్న్ అయిపోయాము. మళ్ళీ ఒక 2 అవర్స్ ఏమో జర్నీ ఉందనుకుంటా, మాకు 1 అవర్ 2 అవర్ జర్నీ ఉంది. ఇంకా అందుకని ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ నుంచి నెక్స్ట్ కూడా మనకి ట్రిప్ బాక్స్ అయితే కంటిన్యూ అవుతాయి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Take care.